హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, ఆఫ్రికాలో కూడా కష్టాలు ఉన్నాయి, కరెంటు కష్టాలు ఉన్నాయని ఈరోజే తెలిసింది నాకు కూడా. ఈరోజనే కాదులే, గత ఐదు సంవత్సరాలతో నేను ఇక్కడ ఉన్నాను. చాలా సార్లు కరెంటు చాలా ఇబ్బందులు పెట్టింది. నైట్ టైంలో ఒకరోజు నైట్ అంతా ఉండేది కాదు, ఒక్కోసారి పగలంతా ఉండేది కాదు. ఈరోజు నేను కూడా కరెంటు కష్టాలు అనుభవించినాను. సో ఈరోజు కష్టాలు చాలా ఎక్కువైపోయినాయి కరెంటు గురించి. రాజకీయ నాయకులు అట్లా కరెంటును ఫ్యాక్టరీలకు అమ్ముకోవడము, ఫ్యాక్టరీ ద్వారా వచ్చిన డబ్బును వాళ్ళు జోబులు వేసుకొని పోవడము, అన్నీ అన్ని దేశాల్లో ఉండే ఇబ్బందులేనండి. చూడండి, ఈరోజు మాత్రం నేను వాళ్ళు ఎట్లా కరెంటు తయారు చే ఎట్లా బిగిస్తున్నారో చూస్తున్నాను. సో ఈరోజు వీడియోలో కరెంటు పనిచేసే వాళ్ళు ఎట్లా స్తంభం ఎక్కుతున్నారు, ఎట్లా దిగుతున్నారు, అందులో అవి ఈ కాంక్రీట్ స్తంభాలు కాదు, అవి కట్టెలతో పాతిన స్తంభాలు. అవి చెట్ అదే చెట్టు కలప బాగా మంచిది అని చెప్పాను కదా, ఆ కలప చెట్టు, ఆ చెట్టుది ఆ కర్ర అండి అది. ఆ చెట్టు ఎప్పుడైనా నేను చూసినప్పుడు, ఎవరైనా మా ఆఫ్రికన్ ఫ్రెండ్స్ని అడిగినప్పుడు చూసినప్పుడు ఆ వీడియో తీసి మీకు పంపిస్తాను. సో ఇది ఈరోజు వీడియో అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, ఆ వైర్లు ఎంతలా ఉన్నాయి అంటే చాలా లా ఉన్నాయండి. సో ఈరోజు నేను వాళ్ళ దగ్గరికి పోయి అడిగింది ఏంటంటే, వైర్లు ఎందుకు ఇట్లా మార్చేస్తున్నారంటే, జనాలు ఎక్కువైపోయినారు, మీటర్లు ఎక్కువైపోయినాయి. సో ఆ కరెంట్ పవరు కెపాసిటీ చిన్న వైర్లు తట్టుకోలేకపోతున్నాయి, ఎక్కడంటే అక్కడ జంప్ అయిపోతున్నాయి. సో ఈరోజు మాత్రం పెద్ద పెద్ద వైర్లు లాటు తీసుకొచ్చి లైన్లు అంతా మార్చేస్తున్నారండి. సో this year డిసెంబర్లో ఎలక్షన్ ఉన్నాయి కదండి, అందుకనే కొద్దిగా ముందు ముందుగా ముందు ముందుగానే మంచి మంచి పనులు చేయడానికి రాజకీయ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే రోడ్లు విస్తీర్ణ, ఇప్పుడిప్పుడే కరెంటు పనులు, ఇప్పుడిప్పుడే ప్రజలకు మేలు చేయడాలు అన్నీ ఇప్పుడిప్పుడే పెట్టుకుంటున్నారండి. సో ఇది ఈరోజు వీడియో అండి. Okay, bye, thank you for watching.